నమస్తే అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel నా ప్రయాణం. ఇంట్లోనే ఉండి ఈ అందమైన Earrings ఎంత ఈజీ, ఎంత ఫన్ ఉంటుందో ఈ వీడియోలో నేను చూపిస్తాను. బేసిక్ మెటీరియల్స్తో ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కూడా పర్ఫెక్ట్గా అర్థమయ్యేలా స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Once you watch this, you will definitely want to try it yourself. Let's make something beautiful, simple, stylish. Materials వచ్చేసి pink round kundans, pink drop kundans, O H P sheet and stone chain ఒకటి కావాలండి సిల్వర్ది. To order any jewellery, please follow our channel on WhatsApp, S and N Sparkles channel అండి. నేను లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడ ఇంకా మెటీరియల్స్ వచ్చేసి మనకి బీ సెవెన్ థౌజండ్ గ్లూ కూడా కావాలి. ఇక్కడ ప్లయర్స్ చూపిస్తున్నాను అండ్ కటర్స్ are scissors కావాలండి. ఈ అవుట్పుట్ కనుక చూస్తే ఎవరైనా వావ్ అనాల్సిందే. ఇలాంటివి మనం ఇంట్లోనే ఈజీగా అంత ఖర్చు లేకుండా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నామండి. మెటీరియల్స్ అంటే సింపుల్గానే ఉన్నాయి కదా, చూసారు కదా, కానీ అవుట్కమ్ మాత్రం అసలు సింపుల్ కాదు, చాలా బాగుండబోతుందండి. ఇక్కడ మీకు అర్థమయ్యేలా నేను ఓహెచ్పి షీట్స్ కట్ చేసుకొని మరీ చూపిస్తున్నానండి. వాటిపైన మనం గ్లూతో ఒక డిజైన్ లాగా వేసుకోండి. లైక్ ఫ్లవర్ చేస్తాం కదా మనము, సో ఆ ఫ్లవర్ షేప్లో గ్లూ పెట్టుకోండి. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. నేనైతే చాలా స్లోగా చూపిస్తున్నానండి మీకు అర్థమవ్వాలని చెప్పేసి. అక్కడ నేను పెడుతున్నాను కదా కుందన్స్, అది వచ్చేసి పెన్ అండి. పెన్లానే ఉంటుంది బట్ దానికి గ్లూ వస్తుంది. సో ఆ గ్లూ ద్వారా మనం అక్కడ స్టిక్ చేయొచ్చు అనమాట ఈజీగా. ఒక్కొక్కటి మనం హ్యాండ్తో పెట్టలేం కదా, చాలా చిన్నగా ఉంటాయి కదా కుందన్. సో దాని బదులు మనం ఈ పెన్ యూజ్ చేస్తామన్నమాట. చూస్తున్నారు కదా, బాగుంది కదా. ఇది మనం ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. లాస్ట్కి మనం అది కట్ చేయాలండి. అది కట్ చేశాక మంచిగా రౌండ్ షేప్లో అయితే వస్తుంది, ఫ్లవర్ షేప్లో. సో అది ఎలా ఉందో నేను అన్ని డైరెక్షన్స్లో చూపిస్తున్నాను మీకు అక్కడ. ఇప్పుడు నేను ఇక్కడ ఒక పేపర్ తీసుకొని ఆ షేప్లో కట్ చేసుకున్నానండి. ఎందుకంటే మనకు ఆ డిజైన్ కావాలి కాబట్టి, రెండు ఈక్వల్ షేప్లో రావాలి కాబట్టి టూ Earrings. So నేను అక్కడ అది యూజ్ చేస్తున్నాను. దానిపైన ఓహెచ్పి షీట్ పెట్టేసి అక్కడ గ్లూ పెడతాను. ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంది. ఎగ్జాక్ట్ షేప్లో మీకు అది కావాలంటే ప్రొట్రాక్టర్ కూడా యూజ్ చేయొచ్చు. కాకపోతే నేను ఫ్రీ హ్యాండ్తో వేసాను, నాకు కొంచెం ఐడియా ఉంది ఎట్లాంటి డిజైన్ కావాలని చెప్పేసి. సో మీ దగ్గర ప్రొట్రాక్టర్ ఉంటే అదైనా యూజ్ చేయొచ్చు. ఫస్ట్ పిక్చర్ చూసేసి అబ్బా ఇంత కష్టమా అని అనుకుంటారేమో, కానీ చేశాక మాత్రం మీరే అంటారు ఇంత ఈజీనా అని చెప్పేసి. సీరియస్లీ తక్కువ బడ్జెట్తో ఎంత పర్ఫెక్ట్గా ఇంట్లోనే చేస్తామో చూడండి మీరు. ఇది చిన్న చిన్న టూల్స్తో స్టెప్ బై స్టెప్ నేర్పించానండి. ఇంకా మీకు అంత టైం లేకపోతే ఆర్డర్ చేసుకోవాలంటే తెలుసు కదా, జస్ట్ కమెంట్ చేయండి, లేదంటే నా డిస్క్రిప్షన్ చెక్ చేయండి ఒకసారి. నా వాట్సాప్ ఛానల్ ఇస్తాను. ఛానల్ నేమ్ వచ్చేసి ఎస్ అండ్ ఎన్ స్పార్కిల్స్ అండి. లింక్ ఇస్తాను అక్కడ, మీరు డైరెక్ట్ అది క్లిక్ చేశారంటే వాట్సాప్ ఛానల్లోకి వస్తారు. సో మీకు ఏది కావాలో అది ఆర్డర్ చేసేసుకోవచ్చు అక్కడ.
మీరు చక్కగా కూర్చొని ఈ వీడియో చూసిన తర్వాత అమ్మో నేను కూడా ట్రై చేయొచ్చు అంటారు, గ్యారంటీ చెప్తున్నానండి. ఇంకేంటి మరి, వీడియో చూస్తూ ఎంజాయ్ చేయండి, లాస్ట్ వరకు మిస్ చేయకండి. అయితే లాస్ట్లో నేను ఒక చిన్న సర్ప్రైజ్ చెప్పాలనుకుంటున్నానండి. మన నా ప్రయాణం ఛానల్ కమ్యూనిటీలో నిన్న ఒక స్పెషల్ పోస్ట్ పెట్టాం కదా, ఆ పోస్ట్లో మెన్షన్ చేసిన సర్ప్రైజ్ అయితే ఇదే అండి. నేను ఆల్రెడీ మీకు ఐడియా ఉండే ఉండొచ్చు చూసిన వాళ్ళైతే, ఆ పోస్ట్లో చెప్పినట్టే త్వరలో మేము ఒక క్యూట్ గివ్ అవే లేదా స్పెషల్ సిరీస్ స్టార్ట్ చేయబోతున్నామండి. సో కమ్యూనిటీ ట్యాబ్లో పెట్టిన ఆ పోస్ట్ చెక్ చేయండి, కమెంట్లో మీ ఒపీనియన్ కూడా షేర్ చేయండి తప్పకుండా. లాస్ట్లో అయితే ఆ అనౌన్స్మెంట్ ఏదో చెప్తాను అండ్ ఎప్పుడు రివీల్ చేస్తామో నేమ్స్ కూడా చెప్తానండి. ఇక్కడ మనం స్టార్టింగ్లో మనం ఓహెచ్పి పెట్టేసి దానిపైన గ్లూ పెట్టాం కదా, అక్కడ మనం రౌండ్ కుందన్స్ అయితే స్టిక్ చేసామండి. కింద లైన్లో ఒక టెన్ పెట్టాను, పైన అయితే ఫైవ్ పెట్టాను. నెక్స్ట్ సిల్వర్ చైన్ తీసుకోండి, ఆ షేప్లోనే స్టిక్ చేసేసేయండి. అండ్ ఎక్స్ట్రా ఓహెచ్పి షీట్ అయితే కట్ చేయాలి. ఏం ఎలా చేయాలో నేనైతే ఎండ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది, చూపిస్తాను అది కూడా. నెక్స్ట్ వచ్చేసి అది కూడా పక్కన పెట్టండి. ఇంకొక చిన్న కింద స్టెప్లో డిజైన్ అనేది ఉందండి. ఆ డిజైన్ నేను ఇక్కడ చూపిస్తాను, ఒకసారి చూడండి. మీరు ప్రొట్రాక్టర్ are free హ్యాండ్తో వేసేయగలిగితే వేసేయచ్చు. ఒక చిన్న షీట్ తీసుకొని వైట్ పేపర్ లేదా ఏదో ఒకటి తీసుకొని దానిపైన ఆ డిజైన్ వేసేసి అక్కడ మనం ఓహెచ్పి షీట్ పెట్టాలి. లేదంటే మీరు ఓహెచ్పి షీట్ అదే డిజైన్లో కట్ చేసుకొని అయినా పెట్టొచ్చు. ఎలా అయినా మనకు తగ్గట్టు, మనకి ఎలా ఫ్లెక్సిబుల్ are comfortable ఉంటుందో అలా చేయొచ్చు. నెక్స్ట్ అక్కడ నేను గ్లూ పెడుతున్నాను. ఆ గ్లూ పైన మనం స్టిక్ చేయాలన్నమాట. ఆ డ్రాప్ కుందన్స్ ఉన్నాయి కదా, ఫస్ట్ ఒక డ్రాప్ కుందన్ తీసేసుకొని స్ట్రైట్గా పెట్టండి. అటు సైడు ఇటు సైడ్ టూ సైడ్స్ వచ్చేసి చూస్తున్నాను చూడండి. ఎస్, అలా స్ట్రైట్గా పెట్టాక కొంచెం స్లాంట్గా పెట్టండి అదే డిజైన్లో. ఈ Earrings వచ్చేసి మనం ఎలాంటి ఫెస్ట్లకైనా, పార్టీస్కైనా, వెడ్డింగ్స్కైనా ఈజీగా వేసుకోవచ్చు. ఈ డిజైన్ ఎంత ఈజీయో నేర్చుకుంటున్నారు కదా, చూడడానికి ఎంత గ్లామరస్గా ఉందో చూడండి ఒకసారి అయితే. కానీ ఇది చేయడం అంతే ఈజీ అండి. మీరు బిగినర్ అయినా టెన్షన్ పడక్కర్లేదు, స్టెప్ బై స్టెప్గా చూపిస్తున్నాను కదా నేను. ఈ వీడియో పూర్తిగా చూస్తే మీరే నెక్స్ట్ లెవెల్ డిజైనర్ అవుతారు, టు బీ హానెస్ట్. అయితే మిస్ కాకుండా మొత్తం వీడియో అయితే చూడండి. చివరిలో మీకు ఒక చిన్న సర్ప్రైజ్ కూడా ఉంది. అలాగే మన ఛానల్ నా ప్రయాణంకి సబ్స్క్రైబ్ చేయండి, అసలు మర్చిపోద్దండి. సబ్స్క్రైబర్స్ అయితే అసలు పెరగట్లేరు, కానీ వ్యూస్ అయితే టెన్ కే వరకు వచ్చాయండి. I feel so happy. కాకపోతే సబ్స్క్రైబర్స్ పెరగట్లేరు, ప్లీజ్ do subscribe అండి. నెక్స్ట్ ఇంకా ఇలాంటి క్రాఫ్ట్ వీడియోలు అయితే చాలా రాబోతున్నాయండి, బ్యూటిఫుల్ ఉంటాయి, మీరు చూసారు. ఇదైతే చూస్తున్నారుగా ఎంత క్యూట్గా ఉందో అసలు, నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు మంచిగా కాన్సన్ట్రేషన్తో ఫాలో అవుతే కనుక మీరు పర్ఫెక్ట్గా చేయొచ్చండి, చాలా ఈజీ. ఇంకా చెప్పాలంటే ఈ డిజైన్ని మీరు ఎప్పుడైనా చేయొచ్చు. లైక్ ఇంకా మీరు మీ క్రియేటివిటీని కూడా యాడ్ చేయొచ్చు. ఇది కనుక మీరు వేసుకుంటే అందరి చూపు మీ మీదే, అదైతే గ్యారంటీ. మరి మిస్ అవ్వకూడదు కదా, అందుకే చివరి వరకు వీడియో పూర్తిగా చూడండి. అలాగే ఆ సర్ప్రైజ్ ఏంటో నేను లాస్ట్లో చెప్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇది ఎలా ఉందో మీ ఒపీనియన్ కామెంట్లో అయితే చెప్పండి. మీ కామెంట్ నుండి నెక్స్ట్ ఐడియా వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయండి. సో కామెంట్ చేయడం మాత్రం తప్పకుండా మర్చిపోవద్దు. నెక్స్ట్ ఇలాంటివి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే రాబోతున్నాయి. మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. వీడియోస్ నచ్చితే ఓ లైక్ కొట్టండి, ఇంకా ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. వాళ్ళైనా చేసుకుంటారు కదా ఇంట్లో ఈజీగా మెటీరియల్స్ ఉంటే. ఇంకా క్రియేటివ్ జ్యువెలరీ ఐడియాస్ అయితే చాలా ఉన్నాయండి, త్వరలో అయితే రాబోతున్నాయి. సో ఇక్కడ మనం అవన్నీ పింక్ కలర్ డ్రాప్ కుందన్స్ అక్కడ గ్లూతో స్టిక్ చేశాక స్టోన్ చైన్ తీసుకొని అదే డిజైన్లో అక్కడ పెడుతున్నాము. ఎంత లెంత్ కావాలో ఒకసారి మీరు స్టిక్ చేయకముందుకే చూసుకోండి, ఎందుకంటే అది ఆరేంత వరకు ఉండాలండి. ఒకవేళ అది మీరు ఆరకముందే తీసేస్తే టచ్ చేశారనుకోండి, చేతికి అతుక్కుంటుంది, మొత్తం గజిబిజిగా అయిపోతుంది. సో కొంచెం ఆరాలి. నేనైతే నేనైతే ఇక్కడ మీకు వెంటనే చూపిస్తున్నాను, ఎందుకంటే వీడియో తీయాలి కాబట్టి. మీరైతే కొంచెం సేపు ఆగండి, ఒక టెన్ మినిట్స్ అలా ఆగితే ఇంకా బాగా వస్తుంది స్టిక్ అయిపోయి. ఇక్కడ వచ్చేసి నేను చూపిస్తున్నాను కదా కట్ చేయడం ఎలాగో. ఇంకా ఎక్స్ట్రా పార్ట్ ఆ మధ్యలో కనుక ఉండిపోతే మీరు అగరబత్తి ఉంటుంది కదా, దాంతో అయితే తీసేయచ్చు. వీడియో మీరు కంప్లీట్గా చూసిన వెంటనే ట్రై చేయండి, అసలు మర్చిపోద్దండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, అదైతే కట్ చేసేసేయండి. నెక్స్ట్ ఎక్స్ట్రా పార్ట్స్ త్రీ ఉన్నాయి కదా మనము హెచ్పి షీట్స్, త్రీ వాటికి కట్ చేసేసేయండి. నీట్గా కట్ చేస్తేనే మంచి ఫినిషింగ్ లుక్ వస్తుందండి, లేకపోతే ఎక్స్ట్రాస్ ఉంటే అసలు బాగోవు. ఇక్కడ నేను ఏం చూపిస్తున్నానంటే అది కట్ చేసే టైంలో నాకు అక్కడ చేతు స్కిన్ దాంట్లోకి వెళ్ళిందండి. అసలు నేను చూసుకోలేదు, పెయిన్ వస్తుంటే అప్పుడు చూస్తున్నాను, అదే చూపిస్తున్నాను అనమాట. నాలాగా మాత్రం కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేయకండి, కొంచెం జాగ్రత్తగా చేసుకోండి, ఇలా అవ్వకూడదంటే. అది పెయిన్ వచ్చేసరికి అప్పుడు అర్థమవుతుంది ఏదో అయింది అని చెప్పేసి. నెక్స్ట్ ఇక్కడ ఐపిన్స్ ఉన్నాయి కదా, ఐపిన్స్ మనం కొంచెం చిన్నగా కట్ చేసేసుకోండి, అంత పెద్దగా ఉంటే బయటకు వచ్చేస్తాయి ఆ షేప్లో నుండి. సో ఐపిన్స్ కొంచెం చిన్నగా మధ్యలోకి కట్ చేసుకోండి. నెక్స్ట్ అలా లూప్ లాగా చేసేసుకోండి. ఇప్పుడు మనం ఫస్ట్ పార్ట్ ఫ్లవర్ది ఉంది కదా, దాంతో గ్లూని ఫస్ట్ అక్కడ పెట్టండి, అక్కడ అతికించండి ఐపిన్స్. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా చేయండి, ఈజీగా వచ్చేస్తుంది. నెక్స్ట్ టూ ఐపిన్స్ తీసుకొని ఫస్ట్ ఒక సైడ్ మధ్యలో త్రీ కుందన్స్ గ్యాప్ వచ్చేలా టూ ఐపిన్స్ పెట్టుకోండి. నేను చూపిస్తున్నాను కదా, అదే విధంగా పెట్టుకుంటే ఈజీగా అర్థమవుతుంది మీకు. మధ్యలో త్రీ కుందన్స్ గ్యాప్ వచ్చాయి చూడండి ఒకసారి. అలా పెట్టుకుంటే కొంచెం డిఫరెన్స్ కూడా మంచిగా కనిపిస్తుందండి. నెక్స్ట్ స్టడ్కి పెట్టే బేస్ ఉంటుంది కదా, అది అక్కడ స్టిక్ చేశాను.
ఒకసారి మీరు వీడియో చూస్తే అర్థమవుతుంది. అది అక్కడ స్టిక్ చేశాక గమ్ కొంచెం ఆరనివ్వాలండి. దానికి గమ్ము ఊడిపోకుండా ఇంకా నేను కొంచెం ఎక్స్ట్రా గమ్ పెడుతున్నాను. మనం కస్టమర్స్కి ఇస్తాం కదండి, మళ్ళీ ఊడిపోతే అసలు చాలా బాగోదు కదా, అందుకే నేను కొంచెం ఎక్కువ గమ్మే యూజ్ చేస్తాను. అలా అని చెప్పేసి మరీ ఎక్కువ యూజ్ చేస్తారనుకోండి ఎక్కువ అయిపోతుంది గమ్ము, అలా కూడా బాగోదు. బట్ ఊడిపోకుండా అయితే కొంచెం మంచిగా ఫిక్స్ చేయాలి వాటిని. నెక్స్ట్ ఇంకా టూ ఐపిన్స్ తీసుకొని నెక్స్ట్ దానికి అటాచ్ చేసి కింద పార్ట్ ఏదైతే ఉందో మూన్ షేప్లో ఉంటుంది కదా, ఇక్కడ చూపిస్తాను చూడండి. ఆ గమ్ము నాకైతే అతుక్కుంటుంది, నేను వెంటనే చూపిస్తున్నాను కాబట్టి మీరు మాత్రం అలా చేయకండి, కొంచెం మధ్యలో గ్యాప్ ఇవ్వండి కొంచెం డ్రై అయ్యేంత వరకు. నెక్స్ట్ అక్కడ ఐపిన్ లూప్ నేను కొంచెం ఓపెన్ చేయడం మర్చిపోయాను, దానికి ఫిక్స్ అవ్వాలి కదా ఫస్ట్, అందుకని అక్కడ ఓపెన్ చేసి మళ్ళీ దానికి పెడుతున్నాను. సో రెండు అలా పెట్టాక ఆ మూన్ షేప్ ఏదైతే ఉందో అది అక్కడ అటాచ్ చేయాలన్నమాట. ఆ ఐపిన్స్ అక్కడ గ్లూతో స్టిక్ చేసేస్తే సరిపోతుంది. చూసారా ఎంత సింపులో, అసలు అనుకోలేదు కదా ఎంత సింపుల్ అని చెప్పేసి. స్టార్టింగ్లో నేను ఇవి కరోనా అప్పటి నుండే నేర్చుకుంటున్నానండి, బట్ మధ్యలో ఆపేశాను నేను. నాకు స్టడీస్ వల్ల అంత టైం కుదరలేదండి. నా కాలేజ్ వచ్చేసి గట్కేసర్లో ఉంటుండే, చాలా దూరం. సో మళ్ళీ ఇప్పుడు రీస్టార్ట్ చేశానండి. నేనైతే స్టూడెంట్ని. నెక్స్ట్ నాకు నన్ను నమ్మి ఆర్డర్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి thanks a lot అండి. ఇంకా ఇది మీ ద్వారా కొంచెం ఎక్కువ పెద్దగా అవ్వాలని చెప్పి మన బిజినెస్ కోరుకుంటున్నానండి. మీకు నచ్చితే కనుక please follow my WhatsApp channel అండి. ఎస్ అండ్ ఎన్ స్పార్కిల్స్ అని ఉంటుంది. వాట్సాప్లో మీరు ఓపెన్ చేస్తే కనిపిస్తుంది. ఇంకా నేను లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మనం మొన్ననే ఒక ఆర్డర్ డిస్పాచ్ చేసాము, బుట్టాస్ అండ్ మ్యాటీలు అండి, ఆ పర్పుల్ కలర్వి. అసలు కస్టమర్ అయితే ఎంత బాగా రిసీవ్ చేసుకున్నారంటే చాలా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యానండి నేనైతే. చాలా బాగుందన్నారు, రివ్యూ అయితే చాలా బాగా ఇచ్చారు నాకు. నేనైతే ఆ చేసిన కష్టం మొత్తం మర్చిపోయాను అసలు. ఆ రివ్యూస్ అయితే హ్యాపీగా కడుపు నిండిపోయినంత పని అయిందండి. నెక్స్ట్ మనం ఇంత చేసా కూడా వాళ్ళకి నచ్చాలి కదా, కస్టమర్ సాటిస్ఫాక్షన్ అనేది వెరీ ఇంపార్టెంట్ అండి. వాళ్ళు రివ్యూస్ కనుక మంచిగా ఇస్తే ఇంకా మనం బూస్టింగ్ లాగా ఉంటుంది, ఎంకరేజ్ చేసినట్టు ఇంకా మంచి వీడియోస్ ఇవ్వాలనేసి అనుకుంటాము. సో మీరు కూడా ఆర్డర్ చేసుకోవాలంటే తెలుసు కదా, జస్ట్ కామెంట్లో కా కామెంట్ కానీ లేదంటే వాట్సాప్ ఛానల్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, అక్కడికి వెళ్ళి ఫాలో అవ్వండి. అక్కడ రేట్స్ అండ్ అన్నీ ఉంటాయి, అమౌంట్ మీకు నచ్చితేనే తీసుకోండి. అండ్ ఇక్కడ ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను కదా, చూసారు కదా అవుట్పుట్ ఎలా ఉందో. నాకైతే మస్తు నచ్చినాయండి, చాలా బాగున్నాయి, ఎంత క్యూట్గా ఉన్నాయో. ఇంకా లైట్ వెయిట్ కూడా, చాలా లైట్ వెయిట్, అసలు మీరు నమ్మలేరు, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. అండ్ ఇది కనుక మీకు నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, please do like, share and subscribe to our channel అండి. నెక్స్ట్ వచ్చేసి ఒకసారి కమ్యూనిటీ అయితే చూడండి, అక్కడ ఇచ్చాను. కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉండాలి, కామెంట్.